అందరికీ నమస్కారం అండి. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకి అందరికీ ఈ నియోజకవర్గ కార్యకర్తల కడుపు మంట ఏంటనేది ఈరోజు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఓపిక అంటే ఏంటిదనేది చాలా brs party నాయకులు చూస్తూ ఉన్నారు. మా పార్టీ బీఫామ్ మీద గెలిచినటువంటి రాగా కాంతారావు గారు పార్టీకి మోసం చేసి వేరే పార్టీలకు పోయి కాంగ్రెస్ పార్టీ ఆఫీసు మేము కష్టపడి కార్యకర్తలను చందా వసూలు చేసి కట్టుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ని మీరు ఆక్యుపై చేసుకున్నారు. దాని దాన్ని మేము ఈరోజు రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా ఈరోజు మా ఆదిస్థానం ఆదిస్థానం ఏం చెప్పకపోయినా చెప్పినా చెప్పకపోయినా కూడా మీరు మీరు చేస్తున్నటువంటి మా పాయం గారు పాయం వెంకటేశ్వర గారు ముప్పై ఐదు వేల మెజార్టీతో గెలిచినటువంటి ఎమ్మెల్యే గారి మీద మీరు అనుచిత వ్యాఖ్యలు చేస్తా ఉన్నా కూడా ఓపిక పెట్టి మేము చూస్తా ఉన్నాం. చూసి చూసి ఈరోజు కార్యకర్తలందరికీ కూడా కార్యకర్తలందరికీ కూడా అందరి మంట అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. కార్యకర్తలు కడుపు కోతైంది, కడుపు మంట అయింది అనేది చూశారు. ఇది ఇది నిజమని మేము ఓపికతోని ఇది ఇది కాంగ్రెస్ ఇందిరా భవనంగా తీర తయారు చేస్తాం. ఇక్కడి నుంచి వెళ్ళి ఈ నియోజకవర్గ ప్రజలకి కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికి కూడా ప్రజాసేవ చేస్తుందని చెప్పేసి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఖబర్దార్ టీఆర్ఎస్ నాయకులారా, ఖబర్దార్ అని చెప్పేసి చెప్తానా. నీ కష్టార్జితం కాదు, కాంగ్రెస్ పార్టీ కష్ట కష్టార్జితం, కాంగ్రెస్ కార్యకర్తల కష్టార్జితం ఇది.
పిలవండి, పిలవండి, పోలీసులు వచ్చిన పిలవండి స్వామి.
దీనికి ఇచ్చిన దీని భూమి భూదాత కూడా ఇక్కడ ఉన్నారు, భూదాత ఉన్నారు.
పైన పైన కొట్టు, పైన టవర్ బోల్ట్ పైన ఉన్నది.
దీనికి ఎవరెవరు దానం చేశారో, ఎవరెవరు ఏం చేశారో తెలుసు ప్రతి ఒక్కరికి, ఆడ మోగకు పిల్ల జల్లకు తెలుసు ఈ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కోసం తెలుసు అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ కార్యపాల కార్యకలాపాలు ఇక్కడి నుంచి వెళ్ళి సాగుతాయని చెప్పేసి, ఇక్కడి నుంచి వెళ్ళి ప్రజాపాలన, ప్రజాభవనము, ఇందిరా భవనం ఇక్కడి నుంచి వెళ్ళి సాగుతాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.